బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దైవదౌత్యం లభించి అప్పటికి పన్నెండేళ్లు గడిచాయి. ఒకరోజు ఆయన కాబా గృహ ప్రాంగణంలో మగత నిద్రలో ఉన్నారు. అకస్మాత్తుగా హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం ప్రత్యక్షమయ్యారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను జంజం బావి దగ్గరకు తీసుకువెళ్లారు. ఆయన హృదయాన్ని చీల్చి జంజం జలంతో శుభ్రపరిచారు. తర్వాత దాన్ని విశ్వాసం, వివేచనలతో నింపి మూసివేశారు. అనంతరం బుర్రాహ్ ప్రత్యక్షమైంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాహ్ను అధిరోహించడంతో మేరాజ్ యాత్ర మొదలైంది. ప్రవక్త మహాశయులు అలా బుర్రాహ్పై ప్రయాణిస్తుండగా బైతుల్ మక్దిస్ చేరువకు వచ్చేసరికి ఎక్కడి నుంచో స్వర్గపు సువాసనలు రాసాగాయి. అప్పుడు ప్రవక్త మహాశయులు, జిబ్రాయిల్, స్వర్గపు సువాసనలు వస్తున్నాయి. స్వర్గం ఎక్కడో సప్తాకాశాల అవతల ఉంది. భూమి మీద స్వర్గపు వాసనలు వస్తున్నాయేమిటి అని అడిగారు. అప్పుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం ఇలా చెప్పారు, దైవ ప్రవక్త, ఫిరౌన్ కాలంలో ఒక బానిసరాలు ఉండేది. allah ప్రసన్నత కోసం తన ప్రాణం, తన పిల్లల ప్రాణాలను తృణప్రాయంగా సమర్పించింది. ఫిరౌన్ దౌర్జన్యానికి పిల్లలతో సహా బలైపోయింది. ఎక్కడైతే ఆ బానిసరాలు ఆమె పిల్లలను ఖననం చేశారో ఆ భూమి నుంచి స్వర్గపు పరిమళాలు వస్తున్నాయి. ప్రళయ దినం వరకు ఆ సువాసనలు అలా వస్తూనే ఉంటాయి అని వివరించారు జిబ్రాహీల్ అలైహిస్సలాం. ఇంతకీ ఎవరా బానిసరాలు? ఎందుకు ఆమె పిల్లలతో సహా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది? ఫిరౌన్ ఆమె పట్ల ఎందుకంత క్రూరంగా వ్యవహరించాడు? ప్రపంచంలో అత్యంత క్రూరుల్లో ఫిరౌన్ ఒకడు. భూమి మీద అతను చెయ్యని దుర్మార్గం లేదు. బడుగు బలహీన వర్గాల ప్రజలను రాచి రంపాన పెట్టాడు. బనీ ఇస్రాయిల్ ప్రజలను బానిసలుగా చేసుకున్నాడు. నిత్యం వారికి నరకం చూపించాడు. అంతేకాదు, ఈ ప్రపంచానికి తానే దేవుణ్ణని ప్రకటించుకున్నాడు. అలాంటి దుష్టుడి బానిసల్లో ఒక బానిసరాలు ముస్లింగా మారింది. అది విని ఫిరౌన్ సహించలేకపోయాడు. బానిసరాల్ని బంధించి రాజదర్బారుకు తీసుకురమ్మన్నాడు. ఆ బానిసరాలికి ఒక పాలు తాగే చిన్నారితో పాటు మూడేళ్ల కూతురు ఉంది. బానిసరాల్ని ఇద్దరు పిల్లలతో సహా రాజదర్బారుకు లాక్కొచ్చారు ఫిరౌన్ సైనికులు.
తానే దేవుణ్ణని విశ్వసించమన్నాడు ఫిరౌన్ ఆ బాధితురాలితో. తన దేవుడు allah మాత్రమేనని ఆమె తేల్చి చెప్పింది. అప్పుడు ఫిరౌన్ పెద్ద గంగాళం తెప్పించాడు. దాని నిండా నూనె పోసి మరగబెట్టాడు. మూసా ఆరాధించే అల్లాహ్ను నువ్వు ఆరాధిస్తే ముందు నీ పిల్లలను మరిగే నూనెలో పోసి హతమారుస్తానని బెదిరించాడు. తనను దేవుడుగా విశ్వసిస్తే నీ ఇంటిని వజ్ర వైడూర్యాలతో నింపివేస్తానని ఆశ చూపించాడు. ఇప్పుడు ఆ బానిసరాలు ఇలా అంది, ఫిరౌన్, నాకు ఇద్దరే సంతానం. ఒకవేళ వంద మంది సంతానం ఉన్నా allah మార్గంలో వారిని మనస్ఫూర్తిగా సమర్పించుకుంటాను. బానిసరాలు పలికిన మాటలు విని ఫిరౌన్ కోపంతో రగిలిపోయాడు. ముందు ఆమె మూడేళ్ల చిన్నారిని మరిగే నూనెలో పడేయించాడు. ఆ కన్నతల్లి కళ్ల ముందే ఆ చిన్నారి మరిగే నూనెలో గిలగిల కొట్టుకుని ప్రాణాలు విడిచింది. అంతటితో ఆగలేదా దుర్మార్గుడు. పాలు తాగే చిన్నారిని కూడా మరిగే నూనెలో పడేశాడు. సలసల కాగుతున్న నూనె వేడికి ఆ చిన్నారి శరీరం కరిగిపోయింది. ఎముకలు మాత్రం మిగిలాయి. పేగు తెంచుకుని పుట్టిన సంతానం కళ్ల ముందే విలవిల్లాడుతూ ప్రాణాలు కోల్పోయారు. కానీ కంటి నుంచి ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చలేదా తల్లి. కానీ దుర్మార్గుడైన ఫిరౌన్తో ఇలా అంది, ఫిరౌన్, నా చివరి కోరిక తీరుస్తావా? నేను కూడా చనిపోయాక మా ముగ్గురి ఎముకలను విసిరేయవద్దు. అన్నీ కలిపి ఒక ప్రాంతంలో ఖననం చెయ్యి. మీరెవరూ నన్ను మరిగే నూనెలో బలవంతంగా తోయాల్సిన అవసరం లేదు అని పలికిన ఆ బానిసరాలు allahuakbar అంటూ నినదిస్తూ మరిగే నూనెలో దూకి ప్రాణాలు విడిచింది. ఆ బానిసరాలి చివరి కోరిక మేరకు ఫిరౌన్ వారి ముగ్గురు ఎముకలను ఒకే ప్రాంతంలో ఖననం చేయించాడు. వారి ఖననం జరిగినప్పటి నుంచి ఆ ప్రాంతంలో స్వర్గపు సువాసనలు గుబాళించసాగాయి.